तृष्ण नजरें मिली शोख नजरों से जब मैं बरसने लगी, जाम भरने लगी, साखिया आज तेरी ज़रूरत नहीं, बिन पिए बिन पिलाए खुमार आ गई, बाद मुद्दत उन्हें देख कर यूं लगा जैसे बेताब दिल को करार आ गई. Hello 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 అండి. ఈరోజు ఎందుకో గజల్స్ పాడాలి అని అనిపించింది, చెప్పొద్దు, అందుకని మిమ్మల్ని ఊదరగొడుతున్నానేమో మరి నాకైతే తెలియదు. ఎందుకంటేనండి అఫ్ కోర్స్ నా చెల్లెళ్ళకి తమ్ముళ్ళకి చాలామందికి హిందీ పాటలన్నా గజల్స్ అన్నా చాలా ఇష్టం. వాళ్ళు పాపం అంటే అంటే నేను పాడుతాను ఇవన్నీ, ఇలాంటి షేడ్ కూడా నాలో ఉన్నదని చాలామందికి తెలియదు. కానీ ఏంటంటే సెవెంటీస్ ఎయిటీస్ అంతా కూడాను చాలా గజల్స్ పా వింటూ పాడుకుంటూ ఉండేదాన్ని. ముఖ్యంగా జగజీత్ సింగ్, చిత్రా సింగ్. ఈ మధ్య నేను ఒక వీడియో కూడా చేశాను కదా. చేసినప్పుడు ఏంటంటే నేను వాళ్ళ వాళ్ళ నేను ఏదన్నా పాటలు కొన్ని సినిమా పాటలు లతా మంగేష్కర్ ద్వారా వింటే నేను నేర్చుకుంటే లతా మంగేష్కర్, సెహగల్, కేఎల్ సెహగల్, ఈ గజల్స్ మాత్రం కేవలం all credit goes to Chitra Singh, Jagjit Singh only అంట అనమాట. అంత గొప్పగా అయితే నైన్ నైంటీ వరకు బాగా వినేదాన్ని. కొత్త కొత్త క్యాసెట్స్ అప్పుడు మెడ్రాస్లో ఉండేదాన్ని. ఎప్పుడొచ్చినా కానీ గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి అక్కడ ఎవరిదంటే రాజేశ్వరరావు గారి అబ్బాయి ఎస్ రాజేశ్వరరావు గారు ఉన్నారు కదా మ్యూజిక్ డైరెక్టరు, ఎస్ రాజేశ్వరరావు గారి అబ్బాయి పానగల్ పార్క్ దగ్గర ఒక మ్యూజిక్ షాప్ పెట్టాడనమాట. అక్కడికి వెళ్ళిపోయి అక్కడ క్యాసెట్లు తీసుకునేదాన్ని, చిన్న చిన్న ఇంతంత చిన్న చిన్న క్యాసెట్స్ టేప్ రికార్డర్లోకి. అట్లాగూ నేను నా సంగీతం, నా గజల్స్ ప్రయాణం అలాగే సాగింది. అయితేనండి తొంభైలో పంతొమ్మిది వందల తొంభైలో జగ్జీత్ సింగ్ జగ్జీత్ సింగ్ చిత్రా సింగ్కు పుట్టిన ఇరవై ఏళ్ల పిల్లాడు, ఇరవై ఏళ్ళ ఆ టైంలో ఇరవై ఇరవై ఏళ్ల వయసు అనమాట. పాపం యాక్సిడెంట్లో పోయాడు, మరణించాడు. కాబట్టి ఏంటంటే ఇంకా చిత్రా సింగ్ పాడటం మానేసేసింది. చిత్రా సింగ్ ఎప్పుడైతే పాడటం మానేసిందో నా నా సగం ప్రాణం చచ్చిపోయింది. అసలు ఏంటి ఇంకా ఆవిడ పాటలు, ఎందుకంటే ఆవిడ ఆవిడకి నేను చాలా పెద్ద ఫ్యాను. లతా మంగేష్కర్ కంటే కూడాను ఆవిడ ఆవిడకి నేను ఫ్యాన్ అనమాట. లతా మంగేష్కర్ తర్వాత సెకండరీ నాకు. ఆవిడ అంత గొప్ప గొప్ప వ్యక్తి, అంత గొప్ప ఇది అనమాట. నేను మనం మనం మాట్లాడుకున్నాం. అయితేనండి తొంభై తర్వాత తగ్గించేశాను. తర్వాత మళ్ళీ ఎప్పుడైతే జగ్జీత్ సింగ్ ఆ తర్వాత తొంభై తర్వాత జగ్జీ జగ్జీత్ సింగ్ కూడాను కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఆవిడ కంప్లీట్గా పాట అసలు మౌనం అయిపోయింది. ఆవిడ నోట్లో నుంచి ఒక్క ముక్క కూడా రావటం లేదనమాట. ఆ కొడుకు పోయిన డిప్రెషన్లో ఆయన కూడా డిప్రెషన్కి వెళ్ళిపోయాడు వన్ ఇయర్ తర్వాత. మళ్ళీ ఇంకా ఏదో ఏదో హార్మోనియం తట్ట బుట్ట అన్నీ సర్దుకుని మళ్ళీ బయటకు వచ్చాడు. ఎందుకంటే ఇల్లు సర్వైవల్ కోసం ఇల్లు గడవాలి కదా అని. సరే, అయితే అప్పటి నుంచి కూడాను రెండు వేల పదకొండులో ఆయన పోయాడు. ఇంకా అసలు అటువైపే చూడలేదండి నేను ఇంకా జ గజల్సే. కానీ ఏంటంటే మళ్ళీ ఈ మధ్య నాకెందుకోనో రూహ్ అంటారు, రూహ్ అంటే ఆత్మ, నా ఆత్మ ఎందుకో అటు ఇటు వెంపర్లాడుతున్నదనమాట ఈ గజల్స్ కోసం. అందుకని ఇప్పుడు ఈ పాటలు నేను వింటూ ఉంటాను, వింటున్నాను, పాడుకుంటున్నాను. అందుకని ఇదిగో నేను ఈ ఈ పాడినది కూడాను వాళ్ళిద్దరు డ్యూయట్ అనమాట. అంత చెప్పాల్సి వచ్చింది. ఇవాళ ఏంటంటే ఒక ముఖ్య విషయం చెప్పుకుందాం. ఇంతకుముందు కూడా అన్నాను, ఏదో సొంత తల్లికి అన్నం పెట్టని వాడు అత్త ఎవరికి తల్లికి అన్నం పెట్టని వాడు పెన్ పెన్ తల్లికి బంగారపు కాదు ఉంగరాలు బంగారపు ఉంగరం చేయిస్తాడా అని. అట్లా బంగారపు ఉంగరం కాకపోయినా ఇప్పుడు ఇక్కడ మనం ఏం మాట్లాడుకుందాం అంటే బంగారపు గాజులు చేయిస్తాడా ఏంటి అని అని అనుకుందాం అనమాట. ఎందుకు చెప్తున్నానంటే చెప్తాను, ఆ పాయింట్ గుర్తుపెట్టుకోండి. మనకి ఒక బుక్ ఉన్నదండి. ఈ బుక్ జార్జ్ ఆర్వెల్ ఈయన పేరు. ఈయన మంచి మంచి బుక్స్ రాశాడు. ముఖ్యమైన బుక్స్ నాకు రెండు బుక్స్ చాలా ఇష్టమైనవి. యానిమల్ ఫేర్ ఒకటి నన్ను, తర్వాత ఏంటంటే నైన్టీన్ ఎయిటీ ఫోర్ అనే బుక్కు. నైన్టీన్ ఎయిటీ ఫోర్ అనేది ఒకటి యానిమల్ ఫామ్ ఫార్మ్ అనే బుక్. అయితేనండి ఈయన అసలు పేరు ఏంటంటే ఎరిక్ ఆర్థర్ బ్లెయిర్. ఈయన ఇంగ్లీష్ వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అంటే మీకు అర్థమవుతుంది నేను చెప్పేటప్పుడు ఎందుకు కారణం ఏంటో అనేది. ఈయన యాక్చువల్గా చెప్పాలంటే బీహార్లో పుట్టాడు. బీహార్లో పుట్టి అక్కడ అక్కడే అక్కడ ఒక సంవత్సరం పెరిగాడు అనమాట. అంటే ఏంటంటే వాళ్ళ ఫాదర్ ఏంటంటే బ్రిటిష్ ఆయన. బ్రిటిష్ నుంచి బ్రిటిష్లు వాళ్ళ బ్రిటిష్ కాలంలో ఆ కాలంలో అంటే ఈయన పుట్టింది పంతొమ్మిది వందల మూడులో పుట్టాడు ఆయన. జూన్ ఇరవై ఐదో తారీఖున పుట్టాడు ఈయన జార్జ్ ఆర్వెల్ అనే ఆయన. అయితే అప్పటికే ఆయన వాళ్ళు బీహార్లో ఉండేవాళ్ళు అనమాట. బీహార్లో వాళ్ళ ఫాదరు ఇంగ్లీష్ వాళ్ళ కోసం ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. ఆ ఉద్యోగం కూడా ఏంటంటే అది ఒక రకమైన డ్రగ్స్ వ్యాపారం అన్నమాట. ఆ డ్రగ్స్ వ్యాపారంలో ఏంటంటే డ్రగ్స్ అంటే ఓపియం అంటారు కదా, అదనమాట. ఆ ఓపియాన్ని చుట్టుపక్కల బీహార్ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నింటిలో అన్ని అన్నింటి నుంచి కలెక్ట్ కలెక్ట్ చేసుకుని వచ్చి అదంతా కూడాను ఆ కలెక్ట్ చేసిన ఆ ఓపియంని బ్రిటిష్ వాళ్ళకి, ఆ పెద్ద పెద్ద ఆఫీసర్లకి ఇచ్చే ఉద్యోగం అనమాట అది. కాబట్టి ఏంటంటే ఆయన ఆ ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. వాళ్ళ కొడుకు ఎదుగో జార్జ్ ఆర్వెల్. అంటే ఏంటంటే ఎవరి పేరు అంటే ఎరిక్ ఆర్థర్ బ్లేయర్ ఈయన పేరు. అయితేనండి సంవత్సరం వరకు ఇక్కడే ఉన్నాడు ఆయన, బీహార్లోనే ఉన్నాడు. బీహార్లో ఉన్న తర్వాత సంవత్సరం తర్వాత అతను అతన్ని కొడుకుని భార్యని లండన్ పంపి ఇంగ్లాండ్ పంపించేసేసాడు. మంచి చదువు చదువుకోవాలి పిల్లాడు, ఇక్కడ ఇండియాలో ఉంటే చదువు లేదు ఏం లేదు, ఎందుకంటే మనం మనం రాజ్యాలు వెళ్తున్నాము, డబ్బులు దోచుకుంటున్నాం, కానీ వాళ్ళకి కావాల్సిన ఈ విద్య వైద్యం ఇవేం ఇవ్వటం లేదు అని ఆయనకు కూడా తెలుసు అనమాట. కాబట్టి పంపించేసేసాడు. అట్లా పంపించిన తర్వాత అక్కడే చదువుకున్నాడు, లండన్లో చదువుకున్నాడు. తర్వాత అటు ఇటు పోయాడు, ఫ్రాన్స్ వెళ్ళాడు, మళ్ళీ అక్కడికి పోయాడు, ఇటు పోయాడు, కొన్ని పుస్తకాలు రాశాడు. చాలా మంచి మంచి చాలా మంచి స్కాలర్గా తయారు తయారయ్యాడు ఈ జార్జ్ ఆర్వెల్. అయితే ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఏంటంటే ఏమనుకుంటూ ఉంటారంటే, ఇదిగో చూసావా, ఇదిగో సోషల్ మీడియాలో ముఖ్యంగా హిందీ సోషల్ మీడియాలో గోల గోల చేస్తున్నారు, చూసే చూసావా చూసావా, ఇదిగో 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 జార్జ్ ఆర్వెల్ ఇక్కడ పుట్టాడు, ఇంత గొప్ప మహానుభావుడు, ఇంత ఇంత మంచి మంచి పా మంచి మంచి పుస్తకాలు రాశాడు. Nineteen ninety four nineteen eighty four నిజంగా చాలా మంచి బుక్ అండి. మీరు కుదిరితే కూడా మీరు కుదిరితే చదవండి ఇది ఈ బుక్ ఇది ఈ బుక్ కూడా చదవండి. నైన్టీన్ ఎయిటీ ఫోర్ అనే బుక్ ఇంకా చాలా మంచిది అనమాట. అయితేనండి చూసావా చూసావా ఆయన ఎట్లాగూ మొత్తం ఆయన ఉన్న ఇల్లు ఎట్లాగూ మొత్తం కిటికీలన్నీ ఊడిపోయి కింద పడిపోయినాయి, గోడలన్నీ పగిలిపోయినాయి, తలుపులన్నీ మొత్తం ముక్కలు ముక్కలు అయిపోయినాయి, మొత్తం రూఫ్ టాప్స్ అన్నీ కూడా మొత్తం పెంకులన్నీ పోయినాయి, మొత్తం మొత్తం కంప్లీట్గా ఆ సీలింగ్ అంతా నాశనం అయిపోయింది, అది ఇది అని చెప్పి దాదాపు ఎన్నో వంద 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 సంవత్సరాలు పైగా అయిపోతే ఏంది ఎట్లా ఉంటుంది చెప్పండి. వంద నూట డెబ్బై ఐదు సంవత్సరాలు ఎంతో అయింది. నూ అంతకుముందు ఎప్పుడో వాళ్ళ వాళ్ళ ఫాదరు ఎప్పుడో రెండు వందల సంవత్సరాల క్రితం వచ్చాడు అనుకుందాం. అయితే రెండు వందల సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు ఎట్లా ఉంటుంది చెప్పండి. అయితే ఇంకోటి ఏంటంటే డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం వెళ్ళిపోయారు వీళ్ళందరూ, బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు అనుకుందాం. ఆ వెళ్ళిపోయిన ఇల్లుని బట్టి ఎందుకు రిపేర్ చేస్తారు? మనకి మనకి ఇదిగో అదే చెప్తున్నాను, తల్లికి అన్నం పెట్టని వాడు పిన్నమ్మకి బంగారు గాజులు ఏమి ఇస్తాడు, ఇచ్చినట్టుగా ఉందని. మనకి గురజాడ అప్పారావు గారి ఇంటికే అతి గతి లేదు, అతి గతి లేదు. అదిగో అబ్బో ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు ఏదో బాగు చేయబోతున్నారు, వాళ్ళే మొత్తం పూచీకత్తు ఇప్పుడు వాళ్ళదేను, మొత్తం వాళ్ళ దాన్ని బాగోగులన్నీ వాళ్ళే చేయబోతున్నారని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదో దాని గురించి హంగు చాలా ఆర్భాటాలు చేసింది. ఎవ్వడు వచ్చిన పాపాన పోలేదు, ఏం లేదు, మొత్తం యానిమల్స్ మొత్తం జంతుజాలాన్ని అన్నిటికీ కూడాను అదే ఆశ్రయంగా మొదలు మొదలైపోయింది. అదే అదే ఉండిపోయింది ఆయన అప్పారావు గారి ఇల్లు అక్కడ అక్కడ మన ఆంధ్రప్రదేశ్లో. అట్లాగే ఇప్పుడు ఈయన ఇల్లు కూడా అట్లాగేను జంతు మొత్తం జంతు మొత్తం కమ్మ సమస్త జంతువులకి కూడాను అదే ఆశ్రయంగా అయిపోయి అక్కడే ఉంటున్నాయి, అక్కడే తిరుగుతున్నాయి, అన్నీ కూడాను అన్నీ అక్కడే జరుగుతున్నాయి. అంతే కదా, ఎవరైనా లేని ఇల్లు లేని లేని వాళ్ళు ఎవరైనా ఏం చేస్తారు? మనుషులు లేని ఇల్లు, పైగా శిథిల శిథిలాలైపోయిన ఇళ్లలో అంతకంటే చేసేదేం లేదు. దీన్ని కూడా ఏదో నితీష్ కుమార్ గారు నితి బీహార్ గవర్నమెంట్ చాలా గొప్పగా గొప్ప ప్రగల్భాలు పలికింది. ఏమనంటే అదిగోదిగోదిగో ఈ ఆరువేలు మన మన గొప్ప ఖజానా, ఆయన మన మన సంపద, దేశ సంపద, ఆయన్ని మనం ఎట్లయినా సరే ఆయన్ని మనం ఆయన జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్త ఆయన పుస్తకాలు ఆయన సాహిత్యము అదంతా కూడా మనం చాలా జాగ్రత్తగా చూ చూసుకోవాలి. ఎందుకంటే కొంత మంచి మంచి రెవల్యూషన్ బ్రిటిష్ వాళ్ళకి కూడాను ఎగ్నిస్ట్గా చేసిన విషయాలు చాలా ఉన్నాయన్నమాట ఈ జార్జ్ ఆర్వెల్. కాబట్టి ఏంటంటే ఇది పెన్ నేమ్ అండి, జార్జ్ ఆర్వెల్ అనేది pen pen name pen name. అసలు పేరు చెప్పాను కదా, ఎరిక్ ఆర్థర్ బ్లేయర్ అని చెప్పాను కదా. సో ఆయన గురించి అదిగో అదిగో నేను కనుక నేను కనుక సీఎం అయిపోతే చాలా గొప్పగా అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పేసి ప్రగల్భాలు పలికాడు నితీష్ కుమార్. కానీ ఏంటంటే సినిమా ఆయన గెలిచిన తర్వాత అటువైపు వెళ్ళిన పాపాన పోలేదు ఆ ఆర్థర్ జార్జ్ ఆర్వెల్ ఆర్థర్ ఇంటి వైపు. ఏముందిలేండి, మళ్ళీ ఇంకోసారి ఎన్నికలు వస్తే మళ్ళీ వస్తాడు, మళ్ళీ నేను అది చేస్తా ఇది చేస్తాను ప్రగల్భాలు వస్తాడు. మన వెర్రి జనాలు నిజమే కావాలి అనుకుని ఏముంది మనకి, మనం వెర్రి మోక మూకలం మందలం కదా, అందుకని ఏంటంటే ఓట్లు వేసేసేస్తాం. కాబట్టి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఉన్నదానికి మన సొంత మన దేశస్తుడికే గతి అతి గతి లేదు. ఇంకా జార్జి ఆర్వెల్ ఆయన ఎవరో ఎవరో బ్రిటిష్ ఆయన, ఆ బ్రిటిష్ ఆయనకి తండ్రి ఏదో ఒపియం వ్యాపారంలో మునిగిపోయి గవ వాళ్ళ గవర్నమెంట్ ఇంకోటి గవర్నమెంట్ వాళ్ళ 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 గవర్నమెంట్ బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళ చేతుల్లో ఉండిపోయాడు. వాళ్ళకి బాగా డబ్బులు బాగా దోచిపెట్టాడు. పైగా ఇంకోటి ఏంటంటే ఈ జార్జి are Orwell కూడా ఏం చేశాడంటే కొన్న కొంతకాలం మన సైన్ మన బ్రిటిష్ సైన్య సైన్యంలో కూడా చేరాడు ఇండియా వచ్చి. సో ఆ ఏముంది ఎప్పుడో సైన్యంలో చేరాడు, ఏదో చేశాడు, అయినంత మాత్రాన ఏంటి అది ఇది అని అనుకుని మనం మనం చాలా అనుకోవచ్చు. కానీ ఏంటంటే మనకి ఉన్నదానికే దిక్కు మొక్కు లేదు, అతి గతి లేదు. గురజాడ అప్పారావు గారు లాంటి ఇల్లు ఎన్నో ఉన్నాయి మన దేశంలో, ఏ దేనికి కూడా ఏది నోచుకోలేదు. కాబట్టి ఏంటంటే ఈ జార్జ్ ఆర్వెల్ ఎవడో ఏంటో ఎవడికి తెలియదు. నాలాంటి ఇదిగో చేతస్థ పిచ్చి పుస్తకాల పురుగులు ఉంటారు కొంతమంది, అట్లాంటి వాళ్ళు ఏదో చూ చూసుకుంటారు చేసుకుంటారు. కానీ ఏముందండి, ఎంతమందికి తెలుస్తాడు జార్జ్ ఆర్వెల్ ఎవరో తెలుసు? గురజాడ అప్పారావే ఇప్పుడు ఈ ఈ కాలం పిల్లలకి చాలామందికి తెలియదు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే వీళ్ళ పుస్తకాలు మాత్రం వాళ్ళ ఇళ్ళు వాకిళ్ళు ఉన్నాయా లేవో కానీ ఇట్లాంటి పుస్తకాలు మాత్రం చాలా గొప్పగా ఉన్నాయి. ఇట్లాంటి పుస్తకాలు మాత్రం మంచి వాళ్ళు మంచిగా మనం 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 నాలెడ్జ్ సంపాదించుకోవాలంటే ఇట్లాంటి వాళ్ళ పుస్తకాలు చదవటం చాలా అత్యద్భుతంగా ఉంటుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.